Kanakala shyam kuruma, B C యువజన సంఘం జాతీయ అధ్యక్షులు. ఈరోజు చెరువుగట్టు నల్గొండ జిల్లాలోని నార్కట్పల్లి మండలం చెరువుగట్టు దేవస్థానం అటువంటి శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో గత రెండు సంవత్సరాలుగా అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపైన బీసీ యువజన సంఘం ఆధ్వర్యంలో పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటంలో భాగంగానే కమిషనర్ గారు, గత కమిషనర్ ఎవరైతే అన అనిల్ కుమార్ గారు ఉన్నారో వారిపైన ఒత్తిడి తీసుకురావడంతో ఎంక్వైరీ కమిటీ వేయడం జరిగింది. ఎంక్వైరీ కమిటీ వరంగల్ నుంచి వచ్చినటువంటి డిప్యూటీ కమిషనర్ శ్రీకాంత్ గారు వారి బృందం వచ్చేసి అక్కడ ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి మేము ఇచ్చినటువంటి పన్నెండు అంశాలలో పదకొండు అంశాలు నిజమే అని చెప్పి తేలింది. వాళ్ళ ఎంక్వైరీ రిపోర్టు కూడా కమిషనర్ ఆఫీస్కి సబ్మిట్ చేస్తే గత కమిషనర్ గారు అనిల్ కుమార్ గారు దాన్ని పక్కన పెట్టిర్రు. రాజకీయ ఒత్తిళ్లకు లొంగి పక్కన పెట్టడం జరిగింది. దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దాని అయినా కూడా మేము రెండు సంవత్సరాలుగా నిరంతరంగా పోరాటం చేస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఏంటంటే జనరల్ ట్రాన్స్ఫర్లు వచ్చినాయి. జనరల్ ట్రాన్స్ఫర్లు వస్తే అక్కడ ఉన్నటువంటి అవినీతి అక్రమదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పించుకునే ఉపాయం చేస్తున్నారు. అక్కడ అవినీతి అక్రమదారులు స్థానిక ఎమ్మెల్యే, మంత్రి వీళ్ళందరినీ మాయమాటలు చెప్పి వాళ్ళకి మేము మంచోళ్ళమే అని చెప్పేసానని వాళ్ళకి మాయమాటలు చెప్పేసాను అక్కడనే ఉండే విధంగా బాగా వేస్తున్నారు. అందుగురించే బీసీ యువజన సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారికి కూడా ఓ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు జిల్లా మంత్రిని కూడా కలుస్తాం రేపు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అన్నగారి దృష్టికి వీళ్ళు దొంగలు అని చెప్పేసానని, వీళ్ళు అవినీతి అక్రమదారులు అని చెప్పేసానని ఆయనకి నోటీస్కి పోలేదు. అందుగురించే మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్నటికి నిన్న అక్కడ ఉన్నటువంటి ఈవో నవీన్ కుమార్ గారు ట్రాన్స్ఫర్ అవుతూ ఇక్కడ సికింద్రాబాద్ నుంచి మహంకాళి ఈవో మనోహర్ రెడ్డి గారు అక్కడికి వచ్చే విధంగా ఆర్డర్లు వచ్చినా కూడా ఈరోజు వారు మళ్ళీ రికమెండేషన్లు పైరవీలు చేసుకుంటూ మేము ఇక్కడనే ఉంటాము అనే విధంగా వాళ్ళు పైరవీలు చేసుకుంటారని చెప్పేసి అని మాకు తెలియడం జరిగింది. దయచేసి జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇలాంటివి ఉపేక్షించొద్దు, మీరు వీళ్ళని ఎంటర్టైన్ చేయొద్దు. మీరు జిల్లాలో ఎక్కడ అవినీతి అక్రమాలు జరిగినా కూడా మీరు ఖచ్చితంగా అసలు వాళ్ళ పైన చర్యలు తీసుకోకుండా ఉండరు. కాబట్టి జిల్లా సంక్షేమం కోరుకునే మంత్రి కాబట్టి, రాష్ట్ర సంక్షేమం కోరుకునే మంత్రి కాబట్టి మాకు నమ్మకం ఉంది వెంకటరెడ్డి అన్న, మీ పైన మీ దృష్టికి మేము తీసుకొస్తాం. వీళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు ఎంక్వైరీ రిపోర్ట్ ఉంది మా దగ్గర. ఈ ఎంక్వైరీ రిపోర్టు మీకు అందజేస్తాం. ఖచ్చితంగా మీ చేతుల మీదుగానే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. అలాగే స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశమన్న గారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఖచ్చితంగా మీరు కూడా స్పందించాలన్నా. గతంలో కూడా మీరు ఎమ్మెల్యేగా లేనప్పుడే మీకు ఈ విషయం గురించి మీతో చర్చించడం జరిగింది. అందుగురించనే మీరు కూడా దీనిపైన స్పందించి వారిపైన చర్యలు తీసుకునే విధంగా చేసి అక్కడ ప్రక్షాళన చేస్తే తప్ప దేవాలయం బాగుపడదు. కోట్ల రూపాయలు భక్తులకు సంబంధించినటువంటి దేవాదాయానికి సంబంధించిన డబ్బులు పందికొక్కుల్లాగా మింగేసి ఇంకా మింగుదామని చెప్పేసి అని అక్కడనే ఉందాం అనుకుంటున్నారు. కాబట్టి వేముల వీరేశం గారిని ప్లస్ అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆ దొంగలను మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా ఆ దేవుణ్ణి కాపాడాల్సిన బాధ్యత మీ ఇద్దరి పైన ఉంది అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.